అవుతున్నప్పుడు నేను జిల్లా కార్యదర్శి ఉన్నా, వైస్ ప్రెసిడెంట్ గా పనిచేసిన, ఇక్కడ కూడా వైస్ ప్రెసిడెంట్ గా పనిచేసిన. అప్పుడు కూడా సత్యన ప్రెసిడెంటే, రెండు ఓట్లతో మూడు ఓట్లతో. అప్పుడు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగినాయి. ఇదే గెస్ట్ హౌస్ లో ఎన్నికలు జరిగినాయి. అట్లా ప్రజాస్వామ్య పద్ధతిని ఎన్నుకున్నాం. ఇక్కడ ఏ ఎవరో ఒకరిది ఉంది వాళ్ళది నడుస్తుంది అనేది ఇక్కడ లేదు. మొన్న ఏదంటే భేదాభిప్రాయాలు వచ్చినాయి, మా వచ్చినాయి కాబట్టి విడిపోయి ఇక్కడ కూడా ఐకమత్యంగా ఇక్కడ కూడా ఏకగ్రీవంగా చేసుకున్నారు, అక్కడ కూడా ఏకగ్రీవంగా జరిగిందని చెప్పారు, ప్రకటించారు. కానీ అంత మటుకు రాష్ట్ర నాయకత్వం బాధాకరం, మా ఐజీ నాయకులు చెప్పినట్టు బాధాకరమే అయినప్పటికీ కూడా దీన్ని ఎందుకంటే ఒక్కొక్కరం కూడా ఇక్కడ పనిచేసే మినిపూర్ శ్రీరన్న కానీ, తర్వాత సత్యన్న కానీ, అమరన్న కానీ, అలా శర్మ కానీ, ఇక్కడ మా మా వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇక్కడికి ఎదిగిన వ్యక్తులమే. రాష్ట్ర స్థాయికి పోయినా ఇక్కడే ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో నాలుగు సార్లు పనిచేసాం, జాతీయ కౌన్సిల్గా చేసినాం, రాష్ట్ర కౌన్సిల్గా చేసినాం. స్టిల్ మొన్న ఉమ్మడి జిల్లా ఏర్పడేంత వరకు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే అక్రిడేషన్ కార్డు మెంబర్ ఉండే అక్కడే ఉన్నానో, ఉమ్మడి జిల్లా ఏర్పడేటప్పుడు కూడా నేనే ఇక్కడ అక్రిడేషన్ కమిటీ సభ్యులుగా ఉన్నా. అది టీయూడబ్ల్యూజేఐ నాకు కల్పించిన అవకాశం కల్పించింది కాబట్టి ఆ సంఘంలో ఎలాంటి గొడవలు లేకుండా అందరిని ఒక తాటి మీద తీసుకుపోయే విధంగా మనం చేసుకునే చేయాలి. ఇక మీ ప్రధాన బాధ్యత మీకు ఒకటి చెప్తాను నేను. అవి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం కొంచెం అడ్డుంచితే మనం ఈ వాట్సాప్ జర్నలిజం బంద్ చేయాలి ఫస్ట్. గ్రామీణ ప్రాంతాలలో కలిసి మమేకమై ప్రజల కష్ట సుఖాలను మనం వార్తల పరంగా రాసినప్పుడే ఆ రిపోర్టర్కు వ్యక్తిగతంగా గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు ద్వారానే మీరు ఎదుగుతారు. రాష్ట్రం రాష్ట్రంలో అయినా అధికారులు కానీ జిల్లాధికారులు కానీ గుర్తిస్తారు, మీకు నాయకులు కూడా గుర్తిస్తారు. అట్లాంటి అట్లాంటి మంచి మంచి సంఘటనలు కూడా రాశారు. మీకు నిజాంపేట వార్తలు ఉన్నప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ఒక భూమి కొనుగోలు చేసింది, ఇరవై ఆరు మందికి పట్టాలు ఇచ్చి తూతు మంత్రంగా చేసింది. మనం అప్పుడు దళిత మంచి క్యాప్షన్ పెట్టి దళితులకు పట్టాలు ఇవ్వని అధికారులు ప్రభుత్వం ఇచ్చినా ఇక్కడ దళితులకు అందట్లేదని చెప్పేసి మన వార్త రాస్తే బ్యానర్ ఐటమ్ రాష్ట్రంలో వార్తలో బ్యానర్ ఐటమ్ వచ్చింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అది ఎక్కడికి వాళ్ళు ఉంచారు. ఇమ్మీడియట్ కలెక్టర్ ఉమ్మడి జిల్లా కలెక్టర్ ఫోన్ చేస్తే ఇమ్మీడియట్ వచ్చారు. ఒక ఆరుగురు ఎస్సీ కార్పొరేషన్ సిబ్బందిని సస్పెండ్ చేయించిన ఘనత వార్తకు దక్కిందా? మంచి మంచి వాళ్ళు కూడా అంటే వార్త ఎందుకు చెప్తుంది గ్రామం అంటే వార్తలు రాస్తేనే మనకు గుర్తింపు ఉన్నది. వాట్సాప్ జర్నలిజం ఎంత చేసినా మనకు ఎవరున్నా అది గుర్తింపు ఉండదు. మీరు కూడా మరి ఇప్పుడున్న ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సీనియరే కాబట్టి, నాకంటే కూడా సీనియరే కాబట్టి మా సత్యాన్ని మంచిగా నడిపిస్తాడని నేను అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే నేను నేను అవకాశం కల్పించిన లింగం కూడా జనరల్ సెక్రటరీ కాబట్టి, ఇప్పుడు మా ప్రభాకర్ కూడా తీసుకొచ్చింది నేనే కాబట్టి, వీళ్ళంతా కూడా మనకు అనుకూ మనకట్లా నేర్పినాం. మనం ఇప్పుడు మనం లెగ్గువారు చేయండి ఎవరు గుర్తించడు. ఇప్పుడు ఇంకా తొంభై తొమ్మిది మంది. అప్పుడు ఎప్పుడు మన స్వర్గీయ రమేశం దగ్గర నేను నేర్చుకున్నా, ఈనాడు రిపోర్టర్ దగ్గర.